మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారి గురించి మీడియాకి తెలియని, తెలిసినా చూపని కొన్ని నగ్న సత్యాలు. మన జీవితంలో ఇంకో కలాంను చూడలేం. పిఎం నాయర్. కలాం గారి సెక్రటరీగా పనిచేసిన పిఎం నాయర్ గారిని దూరదర్శన్ వారు చేసిన ఇంటర్వ్యూలో కొన్ని భాగాల యొక్క తెలుగు అనువాదం మీకోసం చెప్తున్నాను. కలాం గారు భారత రాష్ట్రపతిగా వివిధ దేశాలు పర్యటించినప్పుడు ఆయనకు ఆయా దేశాల వారు ఇచ్చిన బహుమతులను తిరస్కరిస్తే అది వారి దేశాన్ని అవమానించినట్టు వారు బాధపడతారని, అది మన దేశాన్ని ఇరకాటంలో పెడుతుందని వాటిని తీసుకునేవారు. ఇండియా తిరిగి రాగానే వాటికి ఫోటో తీయించి వాటికి ఒక క్యాట్లాగ్ తయారు చేయించేవారు. చేయించి అన్ని ఆర్కైవ్స్లో భద్రపరిచేవారు. ఆయన రాష్ట్రపతి భవన్ విడిచి వెళ్లేటప్పుడు ఒక పెన్సిల్ కూడా వాటిలో నుండి తనతో తీసుకెళ్లలేదు. 2002లో రంజాన్ జూలై ఆగస్టు నెలలో వచ్చింది. మన దేశంలో రాష్ట్రపతి ఇఫ్తార్ విందు ఇవ్వడం ఆచారం. ఒకరోజు కలాం గారు నన్ను పిలిచి ఇఫ్తార్ విందుకు ఎంత ఖర్చవుతుందని అడిగారు. దాదాపు 22 లక్షలు ఖర్చవుతుందని చెప్పాను. బాగా స్తోమత ఉన్నవారికి విందివ్వడం కోసం అంత ఖర్చు పెట్టడం అనవసరం. ఆ సొమ్మును పేదవారికి బ్లాంకెట్లు, బట్టలు, ఆహారం ఇవ్వడం కోసం కేటాయించండి అని అనాథాశ్రమాలకు ఇవ్వమని చెప్పారు. అనాథాశ్రమాల పేర్లు ఎంపిక చేసే పని కొందరికి అప్పచెప్పారు. అందులో ఆయన ఎటువంటి జోక్యం చేసుకోలేదు. ఎంపిక అయ్యాక నన్ను తన రూములోకి పిలిచి, ఈ 1,00,000 రూపాయలు నా వ్యక్తిగత సంపాదన, నేనిచ్చే ఈ సొమ్ము విషయం ఎవరికీ చెప్పకండి అన్నారు. నేను ఈ విషయం అందరికీ చెప్తాను అంటే ఆయన వద్దు అన్నారు. తాను ఖర్చు పెట్టదగిన సొమ్ము తన సొమ్ము కూడా ఇలా ఖర్చు పెట్టిన వ్యక్తి ఇంకొకరు లేరు. ఇఫ్తార్ పార్టీ ఇవ్వని నికార్సైన ముస్లిం రాష్ట్రపతి శ్రీ అబ్దుల్ కలాం. కలాం గారికి తన మాటలకు అందరూ ఎస్ఆర్ అనాలి అనే నైజాం లేదు. ఒకరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారితో చర్చల సందర్భంగా ఏమంటావు నాయర్ అని నన్ను అడిగారు. నో సార్ అన్నాను. కలాం గారు మౌనంగా ఉండిపోయారు. మీటింగ్ అయ్యాక ప్రధాన న్యాయమూర్తి గారు నన్ను పిలిచి అలా నో అన్నారేంటండి అన్నారు. ఆయన తరువాత నన్ను నా అభిప్రాయం చెప్పమని అడుగుతారు సార్, విని అవసరమైతే ఆయన తన అభిప్రాయం మార్చుకుంటారు సార్ అని నేనన్నాను. ప్రధాన న్యాయమూర్తి ఇది విని ఆశ్చర్యపోయారు. కలాం గారు ఒకసారి తన బంధువులను సుమారు 50 మందిని రాష్ట్రపతి భవన్కు అతిథులుగా పిలిచారు. వారికి ఢిల్లీ చూపడానికి ఒక బస్సును ఆయన బుక్ చేయించారు. దానికైన ఖర్చును ఆయన చెల్లించారు. ఒక అధికారిక వాహనం కూడా ఆయన వారికి కేటాయించలేదు. వారి కోసం ఆయన ఖర్చును లెక్క కట్టించారు. అది సుమారు 2 లక్షలైంది. ఆ 2 లక్షలు ఆయన చెల్లించారు. ఈ దేశ చరిత్రలో ఇటువంటి సంఘటన ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. ఆయన అన్నయ్యను ఒక వారం రోజులు తనతో పాటే అట్టే పెట్టుకున్నారు. ఆ రోజులకు ఆయన అద్దె చెల్లిస్తానంటే మాత్రం ఎవరూ ఒప్పుకోలేదు. ఒక రాష్ట్రపతి తన అన్నయ్యను తనతో పాటు అట్టే పెట్టేసుకున్నందుకు తన నివాసానికి తానే అద్దె చెల్లించాలనే నిజాయితీని మేము భరించలేమని మేము ఒప్పుకోలేదు. ఆయన రాష్ట్రపతి భవన్ వదిలి వెళ్లే ముందు అందరము ఒక్కొక్కరుగా కుటుంబాలతో వెళ్లి కలిశాం. అందరినీ పేరు పేరునా పలకరించారు. ఒకసారి నా భార్య కాలు విరిగినందువలన నాతో రాలేకపోయింది. ఆయన అడిగారు, నీ భార్య ఎందుకు రాలేదు అని.
నేను కారణం చెప్పాను. మర్నాడు మా ఇంటి ముందు పోలీసులు ఏమిటి హడావుడి అని అడిగితే రాష్ట్రపతి గారు మా ఇంటికి వస్తున్నారని చెప్పాను. ఇంతవరకు ప్రపంచంలో ఏ దేశాధినేత తన వద్ద పనిచేసే ఒక ఉద్యోగి భార్య కాలు విరిగిందని తెలిసి అతడి ఇంటికి వెళ్ళామని పరామర్శించినట్టు చరిత్రలో ఎక్కడా జరగలేదు. చివరిగా ఒక టీవీ వారు చెప్పిన ఆయన ఆస్తి వివరాలు: 3 పాయింట్లు, 6 షర్ట్లు, 3 సూట్లు, ఒక వాచ్, 2500 పుస్తకాలు, సైంటిస్ట్ కమ్యూనిటీ బెంగళూరు వారు ఆయనకు ఎప్పుడో ఇచ్చిన ఒక ఇల్లు, ఇంచుమించు 0 బ్యాంక్ బ్యాలెన్స్, 120 మంది కోట్ల భారతీయుల ప్రేమాభిమానాలు. ఈ విషయాలు తెలియని వారికి అందరికీ ఈ విషయాలు చెప్పడం కోసం మేము ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. ఇటువంటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన మహానుభావుని స్టోరీతో ఒక మూవీ తీస్తే దాని ద్వారా లక్షలాది మంది అబ్దుల్ కలాంలు తయారవుతారు. నాయకులు, అధికారులు వీరిని అనుసరిస్తే ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం కాదు. మన దేశంలో సగం రాబడి నాయకులకే తరిగిపోతుంది. మిగిలినది బడ్జెట్ పేరుతో, పథకాల పేరుతో నొక్కేస్తున్నారు. ఇలా అయితే మన దేశం ఎన్నాళ్లకైనా ఎంతమంది ఏలికలు వచ్చినా బాగుపడదు. ఆలోచించండి. జై హింద్.